సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజు ఇది పది రోజులు చేశారు ఎందుకు చేశారో నాకు తెలియదు ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు కొన్ని కొన్ని వెంకటేశ్వర స్వామి ఇక్కడ నిలిసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఆ డేషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు నేను ఆగమ పండితుని కాదు కానీ భక్తుడుగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే కనుక వారు చేయాల్సిన అవసరం ఉంది ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల నా విచారాన్ని బాధని ఆవేదనని జరగలేని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అప్రచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకోవచ్చని ఒక మాటలో చెప్పాలంటే ఇవ్వరి కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్నీ కూడా లైన్ చేసే సందర్భంలో ఇక్కడ వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది దీనికి కూడా కారణం మనం చూస్తే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి పెరుగుతా ఉంది రోజు రోజుకి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్ లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్ గా తీసకపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీడి మీద కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా ఏస్త లావణ్య విశాఖపట్నం శాంతి విశాఖపట్నం బుద్ధేటి నాయుడు బాబు నర్సీపట్నం రజనీ విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్ అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆరి నుంచి చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను వాళ్ళు వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా వాళ్ళు మనం టీటీడీ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి దెబ్బలు అయినాయి వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షలు చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిమ్మక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయినాయి ఆ ముప్పై మూడు మందికి ఒక్క రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈరోజు కూడా నడవలేని పరిస్థితులు కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేటును దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ల సంకల్పాలు నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళు చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అంత లోపల ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి